SEL NEWS కి స్వాగతం. TELANGANA రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు ఆధ్వర్యంలో 22/12/2024 నాడు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ప్రపంచ మహామేధావి, నవభారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్.బి.ఆర్.అంబేద్కర్ ని భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి పార్లమెంట్లో అడుగుపెట్టిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా సిగ్గు లేకుండా 18/12/2024 నాడు నిండు పార్లమెంటు సమావేశంలో ఇలాంటి మాటలు మాట్లాడడం హేయమైన చర్య. భారత రాజ్యాంగం పట్ల ఏ మాత్రం గౌరవం ఉన్నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమిత్ షాని వెంటనే పార్టీ నుండి బహిష్కరించాలి మరియు కేంద్ర హోంమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని 18/12/2024 పార్లమెంటరీ సమావేశంలో షాడో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రపంచ మహామేధావి, నవభారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్.బిఆర్.అంబేద్కర్ ని అవహేళన చేస్తూ అవమానపరుస్తూ చేసిన ప్రసంగాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ 22/12/2024న డిమాండ్ చేస్తున్నాము. అమిత్ షాపై దేశ ద్రోహం కింద కేసు పెట్టి భారత ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాము.
బాబాసాహెబ్ అంబేద్కర్ పైన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు, వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొనసాగిద్దాం మహాత్మా షా, అమిత్ షా, అమిత్ షా. జోహార్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగం. ఖబర్దార్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్రోహులారా. జిందాబాద్, జిందాబాద్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. వెనక్కి తీసుకోవాలి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను, వెనక్కి తీసుకోవాలి అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను, వెనక్కి తీసుకోవాలి అంబేద్కర్ పై చేసిన.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా కొన్ని వాక్యాలు పెద్ద మనుషులు చేశారు. ఏ పెద్ద మనుషులైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే, ఎవరైనా సరే ఎవరిని కించపరచకుండా మాట్లాడే విధంగా ఉండొద్దని, అది ఏదైనా మన నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే అందరికీ గౌరవంగా ఉంటుందని భారతదేశాన్ని మొత్తానికి తెలియజేస్తున్నాను. నమస్కారం.
శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం ఒక రాజ్యాంగబద్ధంగా నిర్మితమైనటువంటి ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఆ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయటం మరి అది అజ్ఞానం అనుకోవాలా, రాజ్యాంగ ఉల్లంఘన అనుకోవాలా ఏమో. మీరే ఆ స్థితిలో ఉండి మాట్లాడుతుంటే మరి వేరే వేరే వాళ్ళు ఏ విధంగా మాట్లాడాలి? కాబట్టి మీరు చేసింది ఎట్లయినా కానీ అది సరైన పద్ధతి కాదు. దాని గురించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మా బాబాసాహెబ్ అంబేద్కర్ వాదులుగా మేము కోరుకుంటున్నామండి. దయచేసి మీరు చేసిన పొరపాటు చేశారో ఏం చేశారో కానీ దాని గురించి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటూ, మీరు దాని యొక్క మీ యొక్క హోదాని నిలుపుకుంటూ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము అంతా కోరుకుంటున్నామండి. Thank you very much.
భావి భారత పౌరుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపైన పార్లమెంట్లో అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి ఇవాళ భారత ప్రజలకు, అంబేద్కర్ వాదులందరికీ అని చెప్పేసి మేము బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము. అమిత్ షా గారు ఇవాళ ఉన్నటువంటి పదవి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారానే నీకు ఇలా కేంద్ర హోంమంత్రి పదవి వచ్చింది. అమిత్ షా గారు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే భవిష్యత్తులో మీకు రాజకీయ మనుగడ లేకుండా చేస్తారు ఇదే ప్రజలు. ఏ ప్రజలైతే మీకు అధికారం ఇచ్చిర్రో వాళ్ళని ఇవాళ నువ్వు కించపరిచే విధంగా, ఏ రాజ్యాంగం అయితే మీకు ఇవాళ అధికారం ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఇవాళ మీ వ్యాఖ్యలు ఉన్నాయి. మీ వ్యాఖ్యలను వెంటనే మీరు వెనక్కి తీసుకోకపోతే మా యొక్క ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేసి మీకు తగిన శాస్తి చేస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
3 రోజుల క్రితం పార్లమెంటులో అమిత్ షా గారు ఏదైతే బాబాసాహెబ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిందో అది ఎంత మాత్రం క్షమార్హం కాదు. అయితే ముఖ్యంగా అలనాడు భారత స్వాతంత్రం కొరకైతే ఎంతో మహాన్ మంది నాయకులు వారి వారి త్యాగాల వల్ల వారి ఆస్తులు, మాన ప్రాణాలు పోగొట్టుకొని ఈరోజు మనకు ఒక చోట నిలబడి మాట్లాడుకునే అధికారాన్ని కల్పించిండ్రు. అటువంటి సౌఖ్యాన్ని పొందుతూ ఈరోజు ఆ మహనీయులను కించపరచడం అనేది తల్లిపాలు తాగి రొమ్ము మీద గుద్దినట్టే అవుతుంది. ఎవరైనా నాయకుడు ఎవరైనా వారు దివంగతులు అయిపోయినలు, వాళ్ళు మహా త్యాగధనులు, వాళ్ళ మీద కించపరిచే వ్యాఖ్యలు చేయడం ఎవరు చేసినా అది క్షమార్హం కాదు. ముఖ్యంగా మనకు రాజ్యాంగాన్ని ప్రసాదించి మనకు ఒక గైడ్ లైన్స్ పెట్టిన బాబాసాహెబ్ గారిని అనడం ఎంత మాత్రం అది కూడా రాజకీయ దురుద్దేశాలతోని, అదేదో పార్లమెంట్లో దీని మీద చర్చ జరుగుతూ కాదు, ఒకరి మీద ఒకరి రాజకీయ కక్షలలో భాగంగా ఈ రకంగా అంబేద్కర్ను వాడుకొని మాట్లాడడం అది ఎంత మాత్రం న్యాయసమ్మతం కాదని నేను ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
నా పార్లమెంటులో, సాక్షాత్తు భారతదేశ పార్లమెంటులో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏం మాట్లాడిందో మనం అందరం చూసినాం. అంబేద్కర్ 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 అంటారు. మీరు ఇదే భగవాను ఇట్లా పొగిడినట్టయితే మీకు 7 జన్మల పుణ్యమన దక్కుతుండే. ఈ అంబేద్కర్ వల్ల మీకు ఏ రోజు లాభం జరిగింది అనే మాట చాలా దురహంకారమైనటువంటి మాట. ఎందుకంటే ఇలా భారతదేశ రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు అంబేద్కర్. ఇలా ఓటు హక్కు లేకపోతే నువ్వు ఓట్ల నిలబడేటోడివి కావు, లేక మంత్రి అయ్యేది కాదు, లేక ఇంకొక మంత్రి అయ్యేది కాదు, ఎమ్మెల్యేగా ఎంపీ అయ్యేది కాదు. అది గుర్తించుకోవాలి. అదేవిధంగా భారతదేశానికి ఒక పెద్ద రాజ్యాంగం, అది ప్రపంచంలోనే ప్రజాస్వామ్యంగా అతిపెద్ద రాజ్యాంగం, రాతపూర్వకంగా రాసినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తానని చెప్పి పార్లమెంటులో ప్రమాణం చేసినటువంటి వ్యక్తి, ప్రమాణం చేసి అదే దైవ సాక్షిగా నువ్వు ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి ఇలా భారత రాజ్యాంగాన్ని పక్కన పడేసి రాసినటువంటి వ్యక్తులను మరి పక్కన పడేసి మీరు ఆయన ఎందుకు పొగుడుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం అనేది ఆయన అహంకారానికి నిదర్శనం, ఆయన తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఇది అంతా కూడా సభ్య సమాజం గమనిస్తూ ఉంది. కాబట్టి ఇదంతా కూడా మంచిది కాదు. కేంద్ర హోంశాఖ మంత్రి మోడీ గారు కూడా అక్కడే ఉన్నారు. మోడీ గారు దాన్ని ఖండించకపోవడం అనేది మరీ దురదృష్టకరమైన. మోడీ గారు దాన్ని ఖండించి దాన్ని సరి చేయవలసిన అవసరం ఉండే. ఎవరు ఏది మాట్లాడినా పెద్ద దిక్కుగా మోడీ గారికి అధికారం ఉంది, ఆయన కూడా దాన్ని సపోర్ట్ చేసినట్టుగా ఉంది. మౌనం అనేది అంగీకారం కాబట్టి దాన్ని అంగీకరించినట్టే మోడీ గారు ఎంబడే ఈ అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే దేశవ్యాప్తంగా ఇలా ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది ఇంకా ఉధృతం కాకముందుకే కేంద్ర ప్రభుత్వం మేల్కొంటే మంచిది, మోదీ గారు మేల్కొంటే మంచిది. భవిష్యత్తులో ఇదే ప్రజలు ఏదైతే ఓటు కల్పించిండో ఆ ఓట్లు వేసే ప్రజలే మిమ్మల్ని తిరస్కరించే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియదు.